ఈరోజు చాలా సంతోషకరం నాకు, ఎందుకంటే నేను ఈ పార్టీ పెట్టినప్పుడు పుట్టిన వాడిని. ముఖ్యంగా అందరికీ తెలియాలని ఈ మాట చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారు ఒక సందర్భంలో ఢిల్లీ పెద్దలు ఆంధ్రాకు వచ్చినప్పుడు అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉంటే వారిని అవమానిస్తారు. ఆ సందర్భంలో ఎన్టీఆర్ గారు ఉండి ఈ ఢిల్లీ పెద్దలకి ఇంత అహంకారమా అని చెప్పి తెలుగుదేశం పార్టీని పెట్టి ఢిల్లీ పీటల్ని కదిలించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన కేవలం అంజయ్య గారిని అవమానించారు కాబట్టి ఈ పార్టీ పుట్టింది. ఈ పార్టీ ఈరోజు మీరందరూ కూడా అప్పుడే చెప్పినట్టు ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు, ఇది ప్రజల సొత్తు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలకి అండగా ఉండే పార్టీ. కాబట్టి మీ అందరికీ ఈరోజు ఈ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే ఆ ఒక అదృష్టం మాకు కలిగినందుకు మేము చాలా సంతోషపడుతూ ఈ కార్యక్రమాన్ని ఎవరైతే ప్రేమ్ కావచ్చు, రాజ్ కుమార్ కావచ్చు, లేదా తాళంబేడు అంబేద్కర్ యువజన సంఘం కావచ్చు, ఇక్కడికి విచ్చేసిన అంబేద్కర్ అధ్యక్షులుగా మునుస్వామి, ధనంజయ్ గారు, అలాగే ఇంకా అనేక మంది మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను కోరుకునేది ఒక్కటే అన్న, ఏ పార్టీ కూడా అంబేద్కర్ గారిని వాడుకునేది తప్పితే అంబేద్కర్ సిద్ధాంతాల్ని పాటించలే. ఎందుకంటే అంబేద్కర్ గారిని చెప్పి ఎవరైనా ఒక మంచి పని చేశారు అంటే అది తెలుగుదేశం పార్టీనే చేసింది. మన స్పీకర్ని బాలయోగిని చేసింది తెలుగుదేశం పార్టీ. అత్యంత ఉన్నతమైన స్థానంలో తెలుగుదేశం పార్టీ జిఎంసి బాలయోగి గారిని స్పీకర్ చేసింది. ఇక్కడ ఆ ప్రతిభా భారతిని ఇక్కడ అసెంబ్లీలో చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. కాబట్టి దయచేసి మేము మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మీరందరి సహకారం ఉంటే తెలుగుదేశం పార్టీ ఇంకా బలపడుతుంది. మీకు ఏమి కావాలన్నా, నేను ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ అడిగే మాట మీకు ఏమి కావాలి అని. మీకు కావాల్సినది చేసే నాయకుల్ని మీరు ఎప్పుడైతే ఎన్నుకొని సపోర్ట్ చేస్తారో మేము కూడా జీవితకాలం మీకు సపోర్ట్గా ఉంటాం. మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, ఎమ్మెల్యేగా గురజాల జగన్మోహన్కి ఎప్పుడు ఉంటాయని ఆశిస్తూ ఈ శుభదినం ఆ అంబేద్కర్ గారి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా చెప్తున్నా, చిత్తూరులో కూడా ఒక మంచి ఏదైనా ఒక భవనం కావచ్చు లేదా కూడలి కావచ్చు, మనం చేయబోయే అభివృద్ధికి వారిది కాంస్య విగ్రహంతో పాటు దాని పేరు పెట్టి ఆయనకి నివాళులు ఆ రోజు అర్పించుకుంటాం. Thank you so much.